Hi viewers, Musavir Hussain Shajib ఎవరు? బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో బాంబు పెట్టిన వాడు. వాడి గురించి మనం మాట్లాడుకున్నాం. చెన్నైలో ఎక్కడున్నాడు, కర్ణాటకలో వాడి ప్లేస్ ఏంటి, అండ్ చిన్నప్పుడు ఎవరు క్లాస్మేటు, ఆ తర్వాత ఎలా విడిపోయినారు, ఆ తర్వాత మరలా ఎలా కలిశారు ఏంటి ఇవన్నీ డిస్కస్ చేసాం. ఫైనల్లీ వీడు ఎక్కడ తలదాచుకున్నాడు ఏంటి అని చెప్పేసి మొత్తం చెక్ చేసుకుంటా పోతే ఎన్ఐఏ వాళ్ళకి వీడు అస్సాంలో, పశ్చిమ బెంగాల్లో అక్కడే ఉంటూ తలదాచుకుంటాడు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అటు అస్సాంలో కానీ పశ్చిమ బెంగాల్లో కానీ సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకురావాలని కానీ, అదేవిధంగా అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పటి నుంచి ఉన్నారు, ఎవరు ఏంటని చెప్పేసి మొత్తం జల్లెడ పట్టాలని కానీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు అనుకుంటుంది అంటే, ఈ అస్సాంలో, ఈ నార్త్ ఈస్ట్ ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలలో, ఈ పశ్చిమ బెంగాల్ ఇటువంటి చోట్ల బంగ్లాదేశ్ నుంచి వచ్చిన బ్యాచ్, మయన్మార్ నుంచి వచ్చిన బ్యాచ్, ఇంకా వీళ్ళలో రోహింగ్యాలు, ఇంకా రకరకాల బ్యాచ్లు ఉన్నారు. వీళ్ళు వేరే దేశం నుంచి మన దేశంలోకి వచ్చి మన దేశంలో అశాంతి రేకెత్తించడం కోసం ఉగ్రవాద సంస్థ స్లీపర్ సెల్స్గా పనిచేస్తూ మన దేశంలో ఉన్నటువంటి పాపం నార్మల్ ముస్లిం యువకులని వాళ్ళ ట్రాప్లోకి లాగేసి మన దేశం మీద విషం నూరిపోసి ఇదిగో ఇలా తయారు చేస్తూ ఉన్నారు. మొత్తానికి వీడు దొరికాడు. ఒక రహస్య ప్రదేశంలో నుంచి మొత్తం కూడా వీడిని విచారిస్తూ ఉన్నారు. అసలు ఎవరు మీ వెనక ఉన్నటువంటి కింగ్ పిన్ ఎవరు, మీరు ఇలా చేయటానికి కారణం ఏంటి, మీకు ఎంత వసూలు, ఎంత డబ్బు మీరు అడుగున్నారు, లేదా వాళ్ళు ఇస్తామన్నారు, లేదా మీ యొక్క అసలు లక్ష్యం ఏంటి, ప్రాపర్ అన్ని విచారణ చేసిన తర్వాత చెప్తామన్నారు. బట్ వాడి మీద ఆల్రెడీ 10 లక్షలు అంత రివార్డు ఉంది వాడిని పట్టిస్తే. సో దొరికాడు అబ్బాయి, ఇక రివార్డ్స్ అని పక్కన పెట్టండి, వీడిని విచారించి మేము అన్ని విషయాలు చెప్తామని అంటున్నారు. సో ఇప్పటికైనా సరే నిన్న రంజాన్ చేసుకున్నారు కదా, ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో, యువతులు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు ఆలోచించండి. అల్లా ఎక్కడ కూడా మనుషులను చంపాలని, అందరిని ఇస్లాంలోకి మార్చమని ఎక్కడా చెప్పలే. నచ్చిన వారు నచ్చిన మతాన్ని ఎంచుకోమని ఎవరైనా చెప్తారు. బట్ కొంతమంది కింద కామెంట్స్ పెడుతూ ఉన్నారు, ఇస్లాంలోకి మారకపోతే వారిని చంపమని చెప్పాడు అల్లాని అని చెప్పేసి. నాకు తెలిసి అయితే అలా ఏ దేవుడు చెప్పడండి. మధ్యలో ఉన్న కొంతమంది మతాధికారులు సృష్టించినటువంటి ఇవన్నీ కూడా, ఈ టెర్రరిస్ట్ నా కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళు సృష్టించినవి ఇవన్నీ కూడా. దయచేసి ఏ దేవుని కూడా మీరు తక్కువ చేయొద్దు. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించుకోండి, ప్రార్థించుకోండి. బట్ పక్కన వాళ్ళని మాత్రం చంపటాలు, నిందించటాలు ఇటువంటి తప్పుడు పనులు అయితే చేయకండి, అది మహాపాపం.